ఇండియన్స్ క్రికెట్ని ఎంత ప్రేమిస్తారో వేరే చెప్పక్కర్లేదు. నిన్న ఇండియన్ క్రికెట్లో చరిత్ర సృష్టించారు Indian women's cricket team. DY Patil స్టేడియంలో సౌత్ ఆఫ్రికాతో జరిగిన వరల్డ్ కప్ ఫైనల్స్లో గెలిచి ఎంతో మంది కలలు నెరవేర్చారు మన క్రికెటర్స్. అయితే ఈ జనరేషన్లో చాలా మందికి ఉమెన్ క్రికెట్ అంటే టక్కున గుర్తొచ్చే పేరు Smriti Mandhana. 18 నెంబర్ జెర్సీతో కనిపించే స్మృతి ఎన్నో రికార్డ్స్ని సొంతం చేసుకుంది. ఈ వరల్డ్ కప్లో కూడా టాప్ 2 రన్ స్కోరర్గా నిలిచింది స్మృతి. అయితే ఆమెకి నవంబర్ చాలా స్పెషల్. వరల్డ్ కప్ విన్ అవ్వడమే కాకుండా మరికొన్ని రోజుల్లో ఆమె పెళ్లి చేసుకోబోతోంది కూడా. చాలా కాలంగా మ్యూజిక్ డైరెక్టర్ పలాష్ ముచ్చల్తో ప్రేమలో ఉన్నారు Smriti Mandhanna. నవంబర్ సెకండ్ వీక్లో వీరి పెళ్లి జరగబోతోంది. నిన్న మ్యాచ్ తర్వాత తనకి కాబోయే భర్తతో కలిసి ఫొటోస్కి పోజులు ఇచ్చింది స్మృతి. పలాష్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. వరల్డ్ కప్తో ఒక ఫోటోని షేర్ చేశారు పలాష్. ఆ ఫోటోలో పలాష్ చేతి మీద ఒక టాటూ కనిపించింది. అది చూసిన వారు షాక్ అయ్యారు. Smriti Mandhana jersey number SM18 అని పచ్చబొట్టు వేయించుకున్నారు పలాష్. దాంతో ఆమె మీద తనకెంత ప్రేమ ఉందో చెప్పకనే చెప్పారు. పెళ్లికి ముందు స్మృతికి పలాష్ ఇచ్చిన మర్చిపోలేని ఒక మధురమైన జ్ఞాపకం అది అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతూ ఈ క్యూట్ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.